ఆధార్ సంస్థ Unique Identification Authority of India కార్డులోని వివరాలను అప్డేట్ చేసుకునే ప్రక్రియను మరింత సులభతరం చేస్తూ కొత్త నిబంధనలను ప్రకటించింది. నవంబర్ 1 నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఇప్పటి వరకు ఆధార్ సేవా కేంద్రాల్లో గంటల పాటు వేచి ఉండాల్సిన అవసరం ఉండేది. అయితే ఇప్పుడు ఆ అవసరం లేకుండా పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నంబర్ వంటి వ్యక్తిగత వివరాలను ఇంటి నుంచే ఆన్లైన్లో సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. UIDAI తెలిపిన ప్రకారం ఈ కొత్త ఆన్లైన్ విధానం ద్వారా ప్రజలు తమ వివరాలను వేగంగా, సురక్షితంగా మార్చుకోవచ్చని పేర్కొంది. ఫింగర్ ప్రింట్లు, ఐరిస్ స్కాన్, ఫోటో వంటి అప్డేట్ల కోసం ఆధార్ సేవా కేంద్రాలను తప్పనిసరిగా సందర్శించాల్సి ఉంటుంది. ఆధార్ వివరాలను మార్చుకునేందుకు ప్రభుత్వ గుర్తింపు పత్రాలను వినియోగించాల్సి ఉంటుంది. PAN card, passport, driving licence, ration card, జనన ధృవీకరణ పత్రం వంటి అధికారిక పత్రాల సాయంతో ఆధార్లో అవసరమైన మార్పులు చేయవచ్చు. ఈ ప్రక్రియను సురక్షితంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు UIDAI అవసరమైన సాంకేతిక మార్పులను చేసింది. అదేవిధంగా ఆధార్ వివరాలు సరిగ్గా ఉండకపోతే బ్యాంక్ ఖాతా linking, PAN linking, KYC verification వంటి సేవల్లో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ తమ వివరాలను అప్డేట్ చేసుకోవాలని సూచించింది. అప్డేట్ ఛార్జీలు మారాయి. కొత్త నిబంధనల ప్రకారం Aadhaar Card Update ఛార్జీల్లో మార్పులు వచ్చాయి. పేరు, చిరునామా, మొబైల్ నంబర్ అప్డేట్ చేయడానికి 75 రూపాయలు, బయోమెట్రిక్ వివరాలు, ఫోటో అప్డేట్ చేయడానికి 165 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక 5 నుంచి 7 సంవత్సరాలు, 15 నుంచి 17 సంవత్సరాల మధ్య వయసు పిల్లలకి బయోమెట్రిక్ అప్డేట్ పూర్తిగా ఉచితంగా ఉంటుంది. అలాగే 2026 జూన్ 14 వరకు ఆధార్ కార్డుదారులు తమ డాక్యుమెంట్లని ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అప్డేట్ చేయాలంటే సేవా కేంద్రాల్లో 75 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ పునర్ముద్రణ కోరేవారు 40 రూపాయలు చెల్లించాలి. కొత్త పద్ధతిలో ఈ ఫీజులు UIDAI అధికారిక వెబ్సైట్, ఆధార్ యాప్ ద్వారా చెల్లించవచ్చు. పాన్ లింకింగ్ తప్పనిసరి. కొత్త మార్గదర్శకాల ప్రకారం ప్రతి ఒక్కరూ తమ పాన్ కార్డ్ని ఆధార్తో తప్పనిసరిగా లింక్ చేయాలి. ఈ ప్రక్రియను డిసెంబర్ 31 లోపు పూర్తి చేయాలి. ఒకవేళ లింక్ చేయకపోతే 2026 జనవరి 1 నుంచి పాన్ కార్డ్ చెల్లుబాటు కాదు. అదేవిధంగా ఇక నుంచి బ్యాంకులు, ఆర్థిక సంస్థలో KYC ప్రక్రియ కోసం కేవలం ఆధార్ నంబర్ సరిపోతుంది. ఓటీపీతో పాటు video confirmation, face to face verification ద్వారా కూడా కేవైసీని పూర్తి చేయవచ్చు. ఈ మార్పులు ఆధార్ అప్డేట్ చేసుకునే వారికి మరింత సులభతరంగా ఉంటాయి.